అవును, దేవునికి స్తోత్రం. ఎలా జరిగింది అది? ఆ పూటకి సరిపోద్ది అనుకున్నది ఎలా ఆశీర్వదింపబడింది? తీయడం వలన. ఈరోజు మనం తీయగలుగుతున్నామా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాయనా, నేను ఇప్పుడు వాక్యం వింటూ ఉంటుంటే నాతో దేవుడు మాట్లాడుతూ, ఇది నీకు కలిగిన దాన్ని ముందు నువ్వు గుర్తించట్లేదు. నీ దగ్గర ఉన్నదాన్ని నువ్వు గుర్తించినట్లయితే నువ్వు గొప్ప కార్యాలు చూడగలుగుతావు. దేవునికి స్తోత్రం. నీలో ఉన్నవాడు గొప్పవాడు. అతన్ని విడిచిపెట్టేస్తాం. మన కష్టాన్ని మన బాధల్ని చూ గుర్తు చేసుకుంటూ ఉంటాం మనం. దేవునికి స్తోత్రం. ఆమె దగ్గర ఉన్న పిండి ఆ నూనె అప్పం తయారైపోద్ది. ప్రతి ఆడవాళ్ళకి తెలిసిన విషయమే. కానీ అప్పం లేదయ్యా అంటా ఉంటారు. ఈరోజు నువ్వు కూడా అలాగే ఉన్నావేమో. దేవుడు నాతో మాట్లాడుతున్నవాడు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. విశ్వాసంతో ఉండండి. కలిగిన దాన్ని బట్టి స్తుతించండి. కలిగిన దాన్ని బట్టి దేవుని ఘనపరచండి. ఇంకా గొప్ప చేస్తాడు నిన్ను. హల్లెలూయా. రెండు చిన్న చేపలు రొట్టెలంట ఆయన చేతిలో పెట్టి ఆశీర్వ స్తుతించంగానే ఐదు వేల మందికి సరిపోయిందంట. దేవునికి స్తోత్రం. అంత గొప్ప దేవుడు. అన్న చెప్తుంటే విన్నాను, గోధుమలు అయితే వృద్ధి పొందుతాయి కానీ రో విలుగు చచ్చిపోయిన రొట్టె ముక్క ఎట్టగైతుంది? కానీ దాన్ని కూడా దేవునికి స్తోత్రం, చచ్చిన నీ స్థితిని కూడా చిగిరింప చేయగలడు సమర్థుడు నా దేవుడు. దేవునికి స్తోత్రం. కనుక మనం చేయాల్సి, మనము కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొని మనకి కలిగిన దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ దేవుని మహిమపరిచినట్లయితే మనం గొప్ప కార్యాలు చూస్తాం. అట్టి కృప దేవుడు మన కుటుంబానికి సంఘానికి దయచేయను గాక. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ప్రార్థనలో ఉందాం ప్రతి ఒక్కరు.